Welcome to iDream media. So unwanted hair, అవాంఛిత రోమాల సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. రావడానికి కారణాలు ఏంటి, మరి దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏముంది, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డెర్మటాలజిస్ట్ డాక్టర్ మేధిని రెడ్డి గారు from Oliva Skin Clinics, Gachibowli. Doctor గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, జనరల్గా అన్వాంటెడ్ హెయిర్ చూస్తూ ఉంటాము, చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఫేస్ మీద అంటే చాలా రకాల క్రీమ్స్ అనేవి వాడుతూ ఉంటారు, జనరల్గా వ్యాక్సింగ్, థ్రెడ్డింగ్ ఇలా చేస్తూ ఉంటారు. సో అది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. ఏంటి డాక్టర్ గారు, అసలు ఇవి ఎందుకు వస్తాయి, సొల్యూషన్ అంటే ఏంటి?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు వస్తాయి అంటే the only reason is hormonal imbalance అండి.
Hmm. Oh.
ఒక ఫీమేల్కి మేల్ ప్యాటర్న్లో హెయిర్ అప్పర్ లిప్ మీద, చీక్స్ మీద, చిన్ మీద అండ్ అప్పర్ నెక్ మీద ఈ కండిషన్ హెయిర్ రావడంని, ఈ కండిషన్ని హిర్సుటిజం అంటాం అనమాట.
Hmm. Hmm. Hmm.
సో ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది.
Okay.
And most common causes P C O S.
Hmm.
So P C O S అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. సో ఈ రోజుల్లో ఏంటంటే ఎవ్రీ త్రీ గర్ల్స్లో ఒక గర్ల్కి పీసీఓఎస్ ఉంటుంది.
అవును.
సో పీసీఓఎస్ ఉన్న అందరికీ ఈ కండిషన్ రావాలని లేదు, బట్ ఈ కండిషన్ ఉన్నప్పుడు మాత్రం వి ఎవాల్యుయేట్ ఫర్ హార్మోన్స్ అనమాట.
ఎస్. అయితే దీనికి ఏంటి డాక్టర్ గారు, నార్మల్గా ఏం చేయకూడదు, సో ట్రీట్మెంట్స్ అంటే ఏమున్నాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయొద్దు అంటే వ్యాక్సింగ్ చేయించొద్దు, థ్రెడ్డింగ్ చేయొద్దు, ప్లకింగ్ చేయొద్దు.
ఓకే.
ఓకే, ఈ త్రీ ప్రొసీజర్స్ వల్ల ఏమవుతుందంటే ఇవి చేసినప్పుడు సి హెయిర్ అనేది ఇలా రూట్లో గట్టిగా అటాచ్ అయ్యి ఉంటుంది. సో దాన్ని ఎప్పుడైతే మనం ఒక ఫోర్స్ఫుల్గా పుల్ చేస్తామో దాని అటాచ్మెంట్స్ అన్నీ డ్యామేజ్ అవుతాయి. సో మనకు కనిపించదు బయటికి, హెయిర్ ఈజీగా వచ్చేస్తుంది, బట్ దాని లోపల డ్యామేజ్ జరుగుతుంది. ఎప్పుడైతే లోపల డ్యామేజ్ జరుగుతుందో అది రిపీటెడ్ డ్యామేజ్, అప్పుడు చిన్న పింపుల్స్ లాగా ఫామ్ అయిపోతుంటాయి కొంతమందికి.
అవును, చాలా గరుకుగా కనిపిస్తుంటుంది.
యా, గరుకుగా కనిపిస్తుంటుంది. That looks more abnormal.
అంటే ఈ వ్యాక్సింగ్ కానీ థ్రెడ్డింగ్ కానీ ఇలా నార్మల్ నార్మల్గా ఏం చేయకూడదు.
చేయకూడదు.
ఎస్. అంటే డైరెక్ట్గా డాక్టర్ని సంప్రదించాల్సిందేనా ఇలాంటి ఇష్యూ ఉంటే?
డెఫినెట్లీ అండి, ఎందుకంటే ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది కాబట్టి హార్మోన్స్ని కరెక్ట్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్ అనమాట. సో దీనికి ఉన్న treatment laser hair reduction, which is a very safe procedure and very painless procedure.
Laser hair reduction procedure. So అంటే పీసీఓడి తగ్గాక ఇది చేయించుకోవాలా డాక్టర్ గారు, నేను జనరల్గా ఎట్లయినా చేయించుకోవచ్చు అంటారు?
సో రెండు ప్యారలల్గా కూడా వెళ్ళొచ్చండి. లేజర్ హెయిర్ రిడక్షన్ చేసుకుంటూ పీసీఓఎస్ కరెక్షన్ చేసుకోవడం.
ఈ డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా కరెక్ట్ చేస్తారా?
యా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ గురించి ఫస్ట్ అసలు టెస్ట్స్ చేస్తాం. ఓన్లీ పీసీఓఎస్ కాజ్ కాదండి, సో మన హార్మోన్స్ వేరే రకాల హార్మోన్స్ వల్ల కూడా ఇది అవ్వచ్చు.
మోస్ట్ కామన్ కాజ్ ఇది. బట్ వేరే హార్మోన్స్ని కూడా చూసుకుంటాం.
ఓకే.
సో పీసీఓఎస్లో ఏమవుతుందంటే ఈ టెస్టోస్టిరోన్ అనేది ఫీమేల్స్లో నార్మల్గా ఉంటుంది, బట్ రైజ్ అవుతుంది. లెవెల్స్ రైజ్ అయినప్పుడు ఈ కండిషన్ వస్తుంటుంది అనమాట.
చిన్న వయసులో కూడా మనం చూస్తూ ఉంటాం, అంటే ప్యూబర్టీ అనేది చిన్న వయసులో రావడము, దానివల్ల ఇది హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడము, సో ఇవి అన్వాంటెడ్ హెయిర్ అనేది రావడము, ఫేషియల్ హెయిర్ అనేది చూస్తూ ఉంటాం. అంటే వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు? క్రీమ్స్ ఏమైనా, లేదంటే ఈ ట్రీట్మెంట్కే వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా?
క్రీమ్ కూడా ఉంటుందండి, but it's a temporary thing.
Okay.
Cream use చేసినన్ని రోజులు ఆ హెయిర్ రాదు, అన్వాంటెడ్ హెయిర్ అంటే మీరు ఆ క్రీమ్ని ఎక్కడ అప్లై చేస్తే అక్కడ రాదు. But laser is a permanent option.
Okay.
Permanent laser hair reduction అంటాం.
అంటే దానికి ఏజ్ లిమిట్, అంటే ఈ ఏజ్ నుంచి చేయించుకోవచ్చు అట్లా ఏమైనా ఉంటుందా?
So anyone above sixteen years can get it done. Hormonal evaluation చేసుకుంటూ చేస్తాం.
స్కిన్ డ్యామేజ్ అవ్వడము, అక్కడే స్కిన్ నల్లగా అవడం అట్లా ఏమైనా జరుగుతుందా డాక్టర్ గారు ఈ ట్రీట్మెంట్?
సో ఇది ఓన్లీ హెయిర్ని టార్గెట్ చేస్తుందండి. సో లేజర్ ఇక్కడ టార్గెట్ చేసేది ఏంటంటే అగైన్ మెలనిన్ని. సో మెలనిన్ అనేది హెయిర్లో ఉంటుంది. సో ఎంత థిక్ హెయిర్ అవుతే యాక్చువల్గా అంత మంచి రెస్పాన్స్ ఉంటుంది లేజర్ హెయిర్ రిడక్షన్కి.
ఓకే.
ఎందుకంటే థిక్ హెయిర్లో మెలనిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లేజర్ టార్గెట్ చేస్తుంది దాన్ని.
డాక్టర్ గారు, ఇంతకుముందు రకరకాల వ్యాక్సింగ్లు ఇలాంటివి చేసుకొని, థ్రెడ్డింగ్ ఇలాంటివి చేసుకుంటూ చేసుకొని ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగానే పనిచేస్తుంది అంటారా?
డెఫినెట్లీ అండి.
ఎస్. అంటే సెషన్స్, సిట్టింగ్స్ ఇలా చెప్తూ ఉంటారు కదా, అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వన్ సిట్టింగ్ అయిపోయింది లేజర్కి, తర్వాత సిట్టింగ్కి వెళ్ళే ఈ- ఈ గ్యాప్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్కిన్ ఎప్పుడు డ్రై ఉండొద్దు బిఫోర్ ఎనీ ట్రీట్మెంట్. సో ఎప్పుడైతే స్- ఒక డెఫినెట్లీ పోస్ట్ ప్రొసీజర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామో, ఆ, ఆ స్కిన్ కేర్ రెజిమెన్ ఫాలో అవుతే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఆల్మోస్ట్ అవాయిడ్ చేయొచ్చు మనం.
ఎస్. ఎన్ని సిట్టింగ్స్కి ఇది పూర్తి స్థాయిలో తగ్గిపోతుంది అంటారు?
So it takes around eight to ten sessions అండి. సమ్ టైమ్స్ సిక్స్ టు eight సెషన్స్కి better improvement కూడా ఉంటుంది. బట్ then ఆ కొంచెం అటు ఇటు, ఆ టూ సెషన్స్ అటు ఇటు అనేది ఉంటుంది.
yes ఎస్, ఖచ్చితంగా.
ఎగ్జాక్ట్లీ ఎయిట్, ఎగ్జాక్ట్లీ సిక్స్ అనేది కూడా మనం చెప్పలేం. Sometimes they need a maintenance sessions.
Only facial hair ఇలాంటి వాటికి చాలా మంది హ్యాండ్స్ కున్న హెయిర్, జనరల్గా లెగ్స్, ఇలాగా బాడీ మొత్తం కూడా చేయించుకుంటూ ఉంటారు లేజర్.
అవును.
అది సజెస్టబులేనా అసలు?
డెఫినెట్లీ.
సో జనరల్గా అంటే ఈ అన్వాంటెడ్ హెయిర్ అనేది చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఫేస్ మీద ఉంటే ఇబ్బంది పడుతూ ఉంటారు నిజంగా.
అవును, చాలా ఇబ్బంది పడతారు.
Yes.
వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోతాయని.
దానికి treatment ఏంటి? ఎస్, కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోతాయి. నిజంగా దానికోసం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి కూడా చాలా మంది ఉంటుంది. ఇప్పుడు విలేజెస్లో చాలా మందిని చూస్తూ ఉంటాము, లేజర్స్ ఉన్నాయా ఇలాంటివి తెలియక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం.
సో లేజర్స్ ఎవరైతే ఎఫోర్డ్ చేయలేరో shaving is a better option.
క్రీమ్స్ కూడా మీరు అన్నట్లు హ్మ్. హ్మ్. Okay.
Actually మామూలుగా మనం ఏమనుకుంటామంటే, అంటే కామన్గా షేవ్ చేస్తే థిక్ హెయిర్ ఇంకా థిక్ అయిపోతుంది అని అనుకుంటాము.
హ్మ్. అవును. హ్మ్.
బట్ that's wrong అండి.
ఓకే.
యా, షేవింగ్ లేదా trimming, these are the best options.
హ్మ్. ఏదైనా డౌట్స్ ఉంటే ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం. ధన్యవాదాలు.
Thank you.